10వ తరగతి మధ్యలో డ్రాప్ అవుట్ అయి సెంటు భూమి లేకపోయినా వ్యవసాయం చేసి కౌలుకు నష్టపోయి తర్వాత అద్దె ఆటో తెచ్చుకుని దాని ద్వారా వచ్చిన ప్రతి ఒక్క పైసాను కూడబెట్టి కూతుర్ని చదివించి కూతుర్ని ఏకంగా కలెక్టర్గా మార్చిన ఒక ఆటో డ్రైవర్. రాష్ట్రంలోనే యావత్మల్ జిల్లాకు చెందిన అష్ఫక్ షేక్ ఒక ఆటో డ్రైవర్. ఇతడు 10వ క్లాసులో మధ్యలో డ్రాప్ అవుట్ అయిపోయాడు. తర్వాత వ్యవసాయం చేశాడు, కానీ భారీగా నష్టపోయాడు. తర్వాత అతడు ఒక అద్దె ఆటో తెచ్చుకున్నాడు. అద్దె ఆటో తెచ్చుకొని అద్దె ఇంట్లో ఉంటూ అతడు కష్టపడి డబ్బులు సంపాదిస్తున్నాడు. రూపాయి రూపాయి కూడబెట్టి ప్రతి ఒక్క పైసను కూడా కూతురు చదువు కోసము, ఇద్దరు కొడుకుల కోసం ఖర్చు పెడుతున్నాడు. కానీ అతడు ఆటో నడుపుకుంటూనే ప్రతి క్షణము ప్రతి ఒక్క విషయం కూడా కూతురుకి కొడుకులు చెప్తున్నాడు. ఏ విధంగా కష్టపడాలి, ఏ విధంగా చదవాలి, నేను ఎంత ఇబ్బంది పడ్డాను అని చెప్పేసి ప్రతి ఒక్క విషయాన్ని కూడా కూతురికి కొడుకులకు చెప్తున్నాడు. అదేవిధంగా కూతురు కొడుకులు కూడా తండ్రి యొక్క మాటని, తండ్రి యొక్క కష్టాన్ని చూస్తూ పెరిగారు. తర్వాత తన కూతురు అయినటువంటి పెద్ద కూతురు అదిబా ఆనం 10th క్లాసులో ఆమె ఏకంగా 98% సాధించింది. అంతేకాదు, ఆమె ఇంటర్మీడియట్ పూర్తి చేసి ఇంటర్లో కూడా 97% తో ఆమె ఇంటర్ పాస్ అయిపోయింది. తర్వాత ఆ మహారాష్ట్రలోనే పూణేలో ఆమె గ్రాడ్యుయేషన్ చేరింది. అక్కడ హాస్టల్లో ఉండు చదువుతా ఉంది. ప్రతి ఒక్క స్టూడెంట్స్ కూడా డిగ్రీ పూర్తయిన వెంటనే ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచిస్తుంటారు. కానీ అదిబా ఆనం మాత్రం ఖచ్చితంగా సివిల్స్ రాయాలి, కలెక్టర్ కావాలని స్పష్టమైన లక్ష్యం పెట్టుకునింది. ఏ విధంగా అంటే ఆమె 10th చదువుతున్నప్పుడే తన మామయ్య అయినటువంటి ఎన్జిఓలో ఆఫీసులో ఒక కార్యదర్శిగా పనిచేస్తున్నాడు. అక్కడ పనిచేస్తున్నప్పుడు అతడు కొంతమంది ఐఏఎస్ని తన ఇంటికి పిలిపించాడు. ఇంటికి పిలిపించినప్పుడు అప్పుడు ఆమె వాళ్ళతో మాట్లాడింది, వాళ్ళ మాటలు వినింది, వాళ్ళ మాటలకు మోటివేట్ అయ్యింది. అప్పుడు ఆమె లక్ష్యం ఏర్పాటు చేసుకునింది. ఆ లక్ష్యం ఏర్పాటు చేసుకుని ఆ లక్ష్యాన్ని మనసులో పెట్టుకుని ఆమె చదివింది. డిగ్రీ పూర్తయిన తర్వాత ఆమె సివిల్స్ ఎగ్జామ్ రాసింది. మొదటిసారి ఎగ్జామ్ రాసింది కానీ ఫెయిల్ అయిపోయింది. మళ్ళీ సివిల్స్ ఎగ్జామ్ రాసింది రెండోసారి, మళ్ళీ ఫెయిల్ అయిపోయింది. మూడోసారి కూడా మళ్ళీ ప్రయత్నం చేసింది కానీ ప్రిలిమ్స్ మెయిన్స్ పాస్ అయిపోయింది, కానీ ఇంటర్వ్యూలో ఫెయిల్ అయిపోయింది. మళ్ళీ ఊర్లో బంధువులు, ఫ్రెండ్స్ అందరూ కూడా రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఏందయ్యా నువ్వు ఆటో బండి కష్టపడి చదివిస్తున్నావు, ఆమె ఫెయిల్ అయిపోయింది, ఆమె పెళ్లి చేసాయి, నువ్వు ఎందుకు ఖర్చు పెడుతున్నావు కూతురు కోసము, ఆమె మగపిల్లవాడా, ఆమె పెళ్లి వెళ్ళిపోతుందని చెప్పేసి ఎన్నో మంది ఎన్నో రకాలుగా మాట్లాడారు. కానీ అదిబా ఆమె తండ్రి మాత్రం ఎవరి మాట వినకుండా, ఎవరి మాట లెక్క చేయకుండా, లేదమ్మా నువ్వు ఎవరి మాట వినొద్దు, నేనున్నాను. తర్వాత ఆమె తండ్రి మాటలు విని, తండ్రి యొక్క మోటివేట్ విని, ఆమె ఏదైతే ఫెయిల్ అయిందో ఫెయిల్ కారణాలు తెలుసుకొని తర్వాత రెక్టిఫై చేసుకుని మళ్ళీ కష్టపడి మళ్ళీ బలం పుంజుకొని మళ్ళీ రాత్రింపగలు మళ్ళీ చదువు మీద ధ్యాస పెట్టుకుని మళ్ళీ చదివింది. ఆమె ఏకంగా నాలుగవ ప్రయత్నంలో 142వ ర్యాంక్ సాధించి ఆమె కలెక్టర్ గా మారింది. కలెక్టర్ అవబోతా ఉంది. కలెక్టర్ ర్యాంక్ సాధించి ఇక్కడ చూడండి, అదిబా ఆమె యొక్క తండ్రి ఒక అద్దె ఆటో నడుపుతున్నాడు, అద్దె ఇంట్లో ఉంటున్నాడు, ఒక సెంటు భూమి కూడా లేదు. కానీ రూపాయి రూపాయి కూడబెట్టి ఆ రూపాయి రూపాయి కూడబెట్టిన దాన్ని ప్రతి ఒక్క రూపాయిని కూడా తమ పిల్లలు ఆస్తి, తమ పిల్లలు ఖచ్చితంగా చదివిస్తే ఆ పిల్లలు చదివించాడు. వాళ్ళు ఈ రోజు ఆమె ఏకంగా కలెక్టర్ గా మారిపోయింది. ఒక ఆటో డ్రైవర్ కూతురు కలెక్టర్ గా మారింది అంటే ఎంత గొప్ప విషయమో ఒకసారి ఆలోచించండి. అంతేకాదు, ఆమె 10th class లోనే తన మామయ్య పరిచయం చేసిన ఐఏఎస్ ని వాళ్ళ మాటలు విని, ఆ మాటల ద్వారానే 10th class, intermediate, degree కూడా అప్పటి నుంచే సివిల్స్ మనసులో పెట్టుకుని, ఐఏఎస్ మనసులో పెట్టుకుని ఆమె చదివింది కాబట్టి, ఆమె మంచి ర్యాంక్ సాధించింది కాబట్టి, ఆమె అప్పటి నుంచే 10th, inter, degree మంచి స్కోర్ తో పాస్ కావడమే కాదు, ప్రతి ఒక్క సిలబస్ లో కూడా, ప్రతి ఒక్క పాఠాన్ని కూడా, ప్రతి ఒక్క జీకేని కూడా, ప్రతి ఒక్క కాంపిటీషన్ ఎగ్జామ్స్ కూడా ఆమె అప్పటి నుంచే ప్రిపేర్ అయింది కాబట్టి ఈ రోజు ఆమె నాలుగో ప్రయత్నంలో ఒక ఆటో డ్రైవర్ కూతురైనా సరే కష్టపడి చదివి గివ్ అప్ చేయకుండా 142వ ర్యాంక్ సాధించిందంటే అది ఆషామాషా విషయం కాదు. మోటివేట్ చేసి అప్డేట్ లో ఉన్నాడు కాబట్టి, పిల్లల దగ్గర టైం కేటాయించాడు కాబట్టి, పిల్లలు పోయే స్కూల్లో వెళ్ళాడు కాబట్టి, పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం చేయడం లేదు, ఏ విధంగా చేయాలని చెప్పేసి ప్రతి ఒక్క క్షణం ఆలోచించాడు కాబట్టి ఈ రోజు అతని కూతురు కలెక్టర్ గా మారిపోయింది. అంతేకాదు, అదిబా ఆనం కూడా కష్టపడి చదవడమే కాదు, తండ్రి కష్టాన్ని చూస్తా ఉంది, తల్లి కష్టాన్ని చూస్తా ఉంది. తండ్రి ఏ విధంగా కష్టపడుతున్నారు, తల్లి ఏ విధంగా కష్టపడుతుంది, వాళ్ళు ఏ విధంగా డబ్బులు సంపాదిస్తున్నారు, వాళ్ళు ఎంత కష్టపడి చదివిస్తున్నారు నన్ను. నేను చదవకపోతే, నేను ర్యాంక్ తెచ్చుకోకపోతే, నేను ఒక ఉద్యోగం చేయకపోతే, నేను కనుక కష్టపడి నేను మళ్ళీ డబ్బులు సంపాదించకపోతే మా తండ్రి, మా నాన్న, మా అమ్మ వాళ్ళు చదివించి, కష్టపడి చదివించిన దానికి వృధా అయిపోతుందని చెప్పేసి ఆమె కూడా బాగా కష్టపడి చదివింది కాబట్టి ఈ రోజు ఆమె కలెక్టర్ గా మారిపోయింది. లో నాలుగు ప్రయత్నాలు కూడా గివప్ చేయకుండా రాయగలిగింది, ర్యాంక్ తెచ్చుకోగలిగింది అంటే ఆమె యొక్క మనసులో ఎంత దృఢ సంకల్పం ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు చూసినట్టయితే చాలా మంది ఏ ఆశయం లేకుండా, ఏ లక్ష్యం లేకుండా ఎక్కడ కూడా ఏదో విధంగా రాయాలి, చదవాలి అని చెప్పి చదువుతున్నారు. కానీ అదే విధంగా తల్లిదండ్రులు కూడా పిల్లలు చదివిస్తున్నారు కానీ, డబ్బులు ఖర్చు పెడుతున్నారు కానీ ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎక్కడ తిరుగుతున్నారు, వాళ్ళు ఏ విధంగా కష్టపడుతున్నారు, వాళ్ళు చదువుతున్నారా లేదా, వాళ్ళు ఏం చేస్తున్నారు చూడడం లేదు.